Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
నాకు నాకు కాకపోయినా మీ తోటి తర్వాత తరం వాళ్ళకి నాణ్యమైన విద్య అందిస్తారు. ఏ ప్రభుత్వం వస్తే అంటే నాకు తెలిసి ఉండే పిల్లలందరూ కూడా ఎయిటీ పర్సెంట్ పల్లెల్లో నుంచి వచ్చేవారు, రోడ్లు బాగుపడతాయి. ఏ ప్రభుత్వం వస్తే వైద్య రంగం బాగుపడుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఈరోజు కళాశాలలో విద్యార్థులు యూట్యూబ్ లో చూస్తూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్, నాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే పరిస్థితుల్లో మనం లేకుండా పోతాం. బయట రాష్ట్రాలకు వెళ్తే ఏదైనా నీకు రాజధాని అని అడుగుతున్నారు. ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. ఏది నీ రాష్ట్రం అని అడిగినప్పుడల్లా మీ తల్లిదండ్రులు ఎవరని అడిగితే అంత బాధేస్తుంది. అదేవిధంగా యూట్యూబ్లో గంజాయికి అలవాటు పడి విద్యార్థులు, సహచరుల విద్యార్థుల్ని కొట్టుకున్న సందర్భాలు చాలా చూశాను ఈ మధ్యకాలంలో.
ఏమో చూడు, తలకాయ దించావు.
ఎన్నిటి కారణమైంది? పరిపాలన వ్యవస్థ బాగాలేకపోయింది. ఆ వ్యవస్థ బాగుండాలంటే మీ చేతుల్లో ఉంది. మీ చేతుల్లో ఉండే ఆయుధం ఏది? ఓటు. ఓటు అనే ఆయుధంతో మీ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే తరం మీ అన్నదమ్ముల భవిష్యత్తు నిలబెడతారని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికే మా ఓటు అని చెప్పానండి. ఈ రాష్ట్ర అభివృద్ధికే ఈ రాష్ట్ర అభివృద్ధికే ఓటు వేస్తారంటే గట్టిగా సౌండ్ అమ్మా.
మా ఓటు.
పరిస్థితుల్లో మనం లేకుండా పోతాం. బయట రాష్ట్రాలకు వెళ్తే ఏదైనా నీకు రాజధాని అని అడుగుతున్నారు. ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. ఏది నీ రాష్ట్రం అని అడిగినప్పుడల్లా అదేవిధంగా యూట్యూబ్లో గంజాయికి అలవాటు పడే విద్యార్థులు, సహచర విద్యార్థుల్ని వస్తూ ఉన్న సందర్భాలు చాలా చూశారు ఈ మధ్యకాలంలో. ఎన్నిటి కారణమైంది? పరిపాలన వ్యవస్థ బాగాలేకపోవడం. ఆ వ్యవస్థ బాగుండాలంటే మీ చేతుల్లో ఉంది. మీ చేతుల్లో ఉండే ఆయుధం ఏది? ఓటు. ఓటు అనే ఆయుధంతో మీ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే తరం మీ అన్నదమ్ముల భవిష్యత్తు నిలబడతారని చెప్పి కోరుకుంటూ, అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికే మా ఓటు అని చెప్పాలండి. ఈ రాష్ట్ర అభివృద్ధికే, ఈ రాష్ట్ర అభివృద్ధికే ఓటు వేస్తామని గట్టిగా అభివృద్ధికే దయవుంచి అందరూ కూడా మీ తల్లిదండ్రులను కూడా మోటివేట్ చేసి అందరూ కూడా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని, మంచి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని చెప్పి అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వైష్ణవి డిగ్రీ కాలేజ్ యజమాన్యానికి, ప్రిన్సిపాల్ అర్నాథ్ సార్కి, మాకు ఈ టైం ఇచ్చి మీ అమూల్యమైన టైంని మాకు కేటాయించి మేము చెప్పే సొల్లు అనుకోవచ్చు, లేదంటే వీడు ఎవడో వచ్చాడు రా పనికి మాలాడు పనికి మాల మాట చెప్పాడు అనుకోవచ్చు, లేదా మంచి మాట చెప్పారని అనుకోవచ్చు. ఈ ఇది మాకు సహకరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.